నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా వంట చేయాలి. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ అండ్ మిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను ముందుగా. ఓట్స్ అయితే వండుతున్నాను. మొలకలు చూస్తున్నారు కదా, మొలకలు అయితే నేను ముందుగానే స్టోర్ చేసి పెట్టుకుంటాను చేసుకొని. ఇంకా చాలా బాగుంటుంది వీటిలలోకి అయితే.
Hi hello friends, welcome back to Angel Daru. నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి. మీరు తమ్నేల్లో చూసారు కదా, ఇంకా మార్నింగే నా రొటీన్ అయితే ఇలా ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ టు లెవెన్ వరకు అండి నా రొటీన్ ఇలా ఉంటుంది. నైటే ఇలా పెసరట్టు కోసం అయితే నానబెట్టుకుంటానండి. నేను ఒక గ్లాస్ పెసర్లు హాఫ్ గ్లాస్ రైస్ అయితే నానబెట్టాను. ఇది బ్లాక్ రైస్ అండి, నేను వైట్ రైస్ వాడను, తక్కువ వాడతాను వైట్ రైస్. ఇంకా ఇందులో ఫ్లాక్స్ సీడ్స్, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ డైరెక్ట్గా లడ్డూలు చేసిన పిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదండి, ఇలానైతే పిల్లలకు చేసి పెట్టండి. తెలియకుండా ఇలా దోశలలో వేసినా కూడా వాళ్ళకు హెల్తీగా ఉంటారు. మళ్ళీ హెయిర్ ఫాల్ కూడా ఉండదండి ఈ నట్స్ వల్ల. ఒకసారి అయితే ఇలా యాడ్ చేయండి ఫ్లాక్స్ సీడ్స్ అనేవి. నేను బ్లాక్ రైస్ అని అని చెప్పాను చూడండి, ఇది ప్యాకెట్ అనమాట. నేను వన్ కేజీ ప్యాకెట్ అయితే తెప్పించానండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అలా పడింది వన్ కేజీ ప్యాకెట్కి. చాలా బాగుంటుంది, ఇవి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో బ్లాక్ రైస్ అని కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకా నైటే ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టుకుంటున్నానండి బయోటిన్ డ్రింక్ కోసం అయితే. నేను ఈ బయోటిన్ డ్రింక్ కోసం అయితే ఇలా డ్రై ఫ్రూట్స్ ఏమేమి నానబెడతానో చూపిస్తాను, చూసేయండి. ఇవైతే నేను తెలంగాణ నుంచే ఒకేసారి తీసుకొచ్చుకుంటానండి, ఒక త్రీ ఫోర్ ప్యాకెట్స్ అలా. ముందుగానైతే ఆప్రికాట్ అయితే వేస్తున్నానండి. ఇది డ్రై ఆప్రికాట్ ఒకటైతే వేస్తున్నాను. ఇది ఫ్లేవర్ అంతా నచ్చదు, అందుకే ఒకటే యాడ్ చేస్తానన్నమాట. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, వాటర్ మిలోన్ సీడ్స్ అండి, ఇవి ఒక ఒక్కొక్క స్పూన్ అన్ వేస్తున్నాను అట్లా క్వాంటిటీ. నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ అండి ఒక స్పూను. ఇవైతే అంజీర్ టూ వేసాను. తర్వాత మూడైతే ఎండు ఖర్జూర వేసేసుకున్నానండి. మీ దగ్గర ఎండు ఖర్జూర బ్లాక్ ఉంటే బ్లాక్ యూజ్ చేయండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందండి ఈ బ్లాక్ డేట్స్ వల్ల. ఇంకా కిస్మిస్ కూడా కొన్ని అయితే యాడ్ చేశాను. బాదం సపరేట్గా నానబెడతానండి, ఇందులో నానబెట్టుకోను నేను. ఇంకా ఇవి రెండు అయితే మంచిగా కడిగేసి అయితే నైట్ అంతా సోక్ చేసుకున్నానండి. ఇది ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగే నేను ఇక్కడ చట్నీ చేస్తున్నాను పచ్చి కొబ్బరితో. ఇంకా కొన్ని పుట్నాలు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి వేసాను. ఇంకా ఇవైతే యాడ్ చేసి కొంచెం చింతపండు వేసి అయితే మిక్సీ చేసి ఇంకా పోపేసుకున్నానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. నైట్ అయితే పప్పులు అయితే నానబెట్టాను కదండి పెసరట్టు కోసం, ఇవి కూడా మిక్సీ చేసి అయితే ఇంకా పెట్టుకున్నాను. ధార్మికకి సిక్స్ ఫార్టీకే వ్యాన్ వస్తుంది కాబట్టి ఇంకా తననైతే ఫ్రెష్ అప్ చేశానండి. రెడీ రెడీ చేసేసి అయితే నేను ఇక్కడ తనకి దోశ అయితే వేసేస్తున్నాను.
దోశ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు ఏ విధంగా అంటే ఆ విధంగా వేసేసుకోవచ్చు. ఇక్కడ పిండి చూసారు కదా, బ్లాక్ కలర్ వచ్చింది. మనము బ్లాక్ రైస్ అనేది యాడ్ చేయడం వల్ల బ్లాక్ కలర్గా వచ్చిందనమాట. నేను ఆ లోపు అయితే కొన్ని బాదం అయితే తొక్క తీస్తున్నానండి ధార్మిక కోసం. నేను జ్యూస్ కోసం అని పెట్టాను కదా, జ్యూస్లోనైతే బాదం అనేది యాడ్ చేయనండి, నార్మల్గా బాదం అయితే తినేస్తాము. ధార్మికకు డైలీ ఒక ఫైవ్ are six dates అయితే ఇస్తానండి. డేట్స్ నానబెట్టని రోజైతే పల్లీలు నానబెడతాను. పల్లీలు తిన్నా కూడా సేమ్ ప్రోటీన్స్ అనేది వస్తాయండి, సేమ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, తనకైతే డ్రెస్సెస్ అయితే వేసేసి అయితే ఇంకా తనకు ఒక ఫైవ్ బాదం అయితే ఇచ్చానండి. ఇక్కడ వీడియో తీస్తుంటే వీడియోలో పడేటట్టు అయితే తను బాదం తీసుకొని అయితే వెళ్ళిపోయింది. ఇంకా తనకైతే దోశ అయితే వేసానండి. ఇంకా దోశలోకి అయితే చట్నీ అయితే కొబ్బరి చట్నీ అయితే చేశాను కదా. ధార్మికకు కొబ్బరి అంటే చాలా ఇష్టము, నాకు కూడా ఈ చట్నీ అంటే చాలా ఫేవరెట్ అనమాట. కొబ్బరి చట్నీ ఇందులో పుట్నాలు వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ముందుగా పోపు అయితే పెట్టాను కదండి, ఇంకా మిక్స్ చేయలేదు, ఇక్కడైతే మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. చట్నీ చాలా పెడతానండి నేను. దోశ తక్కువ ఉన్నా రైస్ తక్కువ ఉన్నా కూడా కర్రీస్ కానీ చట్నీస్ కానీ ధార్మికకు కొంచెం ఒత్తుగానే పెట్టి తినిపిస్తాము. స్పైసెస్ తక్కువ వేస్తామండి, కారం అనేది తక్కువ వేస్తాను, కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ వేసి తినిపిస్తానన్నమాట. ఇక బావకైతే ఇచ్చేసాను, బావ అయితే తినిపిస్తున్నాడు. నేను వీడియో తీస్తున్నానని తనైతే అక్కడ దాక్కుందనమాట. తనకైతే లంచ్ బాక్స్ స్కూల్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మధ్యాహ్నం ట్వెల్వ్ వరకే వచ్చేస్తుంది, అంటే ఇది స్నాక్స్ బాక్స్ అనమాట. తనకి ట్వెల్వ్ వరకే స్కూల్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇక్కడ టైమింగ్స్ అంతే ఉంటాయండి, eight to two eleven thirty వరకు తన స్కూలు. ఇంకా ఆ రోజైతే నేను కీరా, కొంచెం క్యారెట్, ఇది మస్క్ మిలోన్ అండి. ఈరోజైతే ఇంకా మొత్తం ఫ్రూట్సే అండి. ఇంకా ఫ్రూట్స్ అయితే యాడ్ చేశాను తన బాక్స్లోకి. ఇంకా పెట్టేసి అయితే తన బ్యాగ్ అనేది ప్యాక్ చేస్తున్నానండి. తనకు వర్క్షీట్స్ ఇస్తారనమాట. వర్క్షీట్స్ రాసిందా రాయలేదా, రాసింది నేనే రాపిస్తాను లేకని అవి అవేనా కాదా అనేది కూడా ఇంకా చెక్ చేసి అయితే అన్నీ అయితే ప్యాక్ చేస్తానన్నమాట. ఇంకా బాక్స్ పెట్టేశాను, వాటర్ బాటిల్ ఇంకా అవన్నీ సర్దేసి అయితే తనకైతే మేకప్ వేస్తా అంటే తను చూసారు కదా ఎలా తిరుగుతుందో. ఒక్కసారి అయితే ఒక దగ్గర కూర్చోదండి, రింగ్ రింగుగా తిరుక్కుంటూనే ఉంటుంది. ఇంకా ధార్మిక కాళ్ళు అసలు ఖాళీగా ఉండవు. ఇంకా మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే బావ అయితే మాట్లాడుతున్నాడు, నేను బావతో మాట్లాడుకుంటూ అయితే నేను తననైతే ఫ్రెష్ అప్ చేస్తున్నా, అంటే మేకప్ వేస్తున్నానండి. ఇక్కడ మీ ఇద్దరిని ఒక ఫోటో తీస్తా పట్టువే అంటే ఇంకా మేమైతే అలా స్టిల్స్ ఇస్తున్నామండి ఇక్కడ మేకప్ వేస్తూ.
ఇంకా మేకప్ అయితే వేశాను. ఇంకా జడ దూసి కూడా పెట్టేశానండి క్లిప్స్. తనకు బొట్టు అయితే పెట్టనివ్వరండి స్కూల్లో, బింది not out not allowed అంటారు. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయిందండి. ధార్మిక అయితే రెడీ అయిపోయింది. వెనకైతే చూసారు కదా తూచుకున్న టవల్స్ అయితే. ఇంకా బావని ధార్మిక, బావ డ్యూటీకి వెళ్ళిపోయేసరికి ధార్మిక స్కూల్కి వెళ్ళిపోయేదాకా నాకైతే పనే పని ఉంటుందండి. ఇంట్లో ఎక్కడి అక్కడ పడేసి అయితే వెళ్తారు. ఇలా నాప్కిన్ అయితే పిన్నిస్తో అయితే ఇలా అటాచ్ చేయమంటారండి. ఇది లేకపోతే స్కూల్లో మెసేజ్ వస్తుంది తెల్లవారి కంపల్సరీగా నాప్కిన్ పెట్టలేదు, మళ్ళీ రేపైతే పెట్టండి నాప్కిన్ పిన్తో అని. ఇంకా డైలీ అయితే నాప్కిన్ పెట్టేసి అయితే పంపిస్తానండి. ఇంకా ఐడి కార్డ్ అయితే పక్కా ఉండాలి. ఇక్కడ ధార్మిక మంచిగా తయారైంది కదా, ఒక రెండు ఫొటోస్ తీస్తానైతే బావ అయితే ఫోటో తీస్తున్నాడు. ఇంకా బ్యాగ్ అయితే వేసుకోరా, బ్యాగ్లో బ్యాగ్తో ఒక ఫోటో అయితే దిగు అన్న తర్వాత ఇంకా బ్యాగ్ అయితే వేసేసుకొని అయితే ఫోటో దిగుతుందండి ధార్మిక. తనకి ఫోటోలు అంటే నచ్చవు, స్టిల్స్ పెట్టమంటే ఎలా ఎలానో నిలబడుతుంది అనమాట. ఫోటోలు అంతగా నచ్చవు. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తనకైతే షూ వేసి అయితే నేనే తీసుకెళ్తున్నాను కిందికి. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే కిందికైతే వెళ్ళిపోతున్నాము. చూసేయండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
పా.
మమ్మీ.
పోలే. పోయో ఎక్కు. అయ్యో బాయ్ బాయ్.
ఇంకా తనని పంపించేసి అయితే నేను పైకి వచ్చేసి అయితే ఇంకా జ్యూస్ చేస్తున్నానండి. నైట్ అయితే డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను కదండి. ఈ డ్రై ఫ్రూట్స్ నానబెట్టిన వాటిలలోనైతే నేను ఏదో ఒక ఫ్రూట్ అయితే యాడ్ చేశానండి. ఇంకా ధార్మికకు మస్క్ మిలోన్ బాక్స్లో పెట్టేశాను కదా, ఇంకా మిగిలింది అయితే ఇలా ఈ జ్యూస్లో అయితే యాడ్ చేసి మేము జ్యూస్ చేసుకుంటున్నామండి. సపరేట్గా ఆ జ్యూస్ ఈ జ్యూస్ ఎందుకని రెండు ఒకేసారి ఇంకా యాడ్ చేసి అయితే నేను జ్యూస్ చేస్తాను. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, స్వీట్నెస్గా ఉంటుందండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనం ఇంకా అడిషనల్గానే హనీ కానీ బెల్లం కానీ షుగర్ కానీ ఎలాంటి యాడ్ చేయని అవసరం లేదు. న్యాచురల్గా ఇలా తాగేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది హెయిర్ గ్రోతింగ్ అంటే చాలా బాగుంటుందండి ఈ డ్రింక్. మీరు ఒకసారి ట్రై చేయండి. తెల్ల వెంట్రుకలు ఉన్నా నల్లగా అవుతాయి, హెయిర్ అయితే బేబీ హెయిర్ అనేది చాలా గ్రోత్ అవుతుంది. ఇంకా చేసి అయితే బావకైతే ఇచ్చేసానండి, బావ అయితే తాగేశాడు. ఇంకా తనకైతే టిఫిన్ అయితే వేస్తున్నానండి బావకి. ముందుగా జ్యూస్ అయితే ఇస్తానండి. ఒక టెన్ మినిట్స్ అలా గ్యాప్ తీసుకొని అయితే ఇంకా బావకైతే టిఫిన్ అయితే వేసిస్తున్నాను. ఇంకా బావ తింటూనే నేనైతే ఇక్కడ దోశలు అయితే వేస్తున్నానండి. వేడివేడిగా వేసిస్తాను బావకి, తను తింటూ ఉంటే. ఇలా టేస్ట్ అనేది బాగుంటాయి వేడివేడి తినడం వల్ల. పెసరట్టు చల్లారిపోతే అంత టేస్ట్గా ఉండదన్నమాట పెసరట్టు. ఇంకా బావకైతే వేడివేడిగానైతే ఇలా వేసేస్తున్నానండి. చూసారు కదా చట్నీ, చూసారు కదా చట్నీ ఎక్కువనే పెడతానండి. ఇంకా పాపకైనా నాకైనా బావకైనా అంతే. ఇంకా తింటూ ఉంటే కొంచెం కీరా అండ్ బాదం అయితే ఇచ్చానండి. మా హెల్తీ ఫుడ్ అయితే ఇలా ఉంటుందండి. డైలీ ఇలానే తీసుకుంటాము, అంటే డైలీ ఇవే తీసుకోము. ఈ ప్లేస్లో ఇడ్లీ కానీ ఊతప్ప కానీ ఇంకా దోశ చపాతి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గానైతే తీసేసుకుంటామండి. ఇంకా బావ అయితే తినేసి వెళ్ళిపోయాడు. నేను కూడా ఇంకా బ్రష్ అయితే వేసేసుకొని ముందుగా జ్యూస్ అయితే తాగుతున్నానండి. జ్యూసు స్టార్టింగ్లో తాగకపోయేదాన్నండి. ఈ మధ్య నేను ఏదో ఒక ఫ్రూట్ అయితే యాడ్ చేస్తున్నాను కదా, అలా అలవాటు అయితే చేసేసుకుంటున్నానండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు పీరియడ్స్ టైంలో నొప్పులు వస్తాయి కదండి, నడుము నొప్పి కాలు నొప్పులు అలా రాకుండా ఉంటాయి ఇలా తాగడం వల్ల. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇంకా వంట చేయాలి, ఇంకా దోశ వేసుకొని కూడా తినాలి. టైం అయితే ఇప్పుడు నైన్ థర్టీ అలా అవుతుంది, నైన్ థర్టీ అవుతుందండి టైము. ఇంకా వంట చేసుకోవాలి, నేనైతే టిఫిన్ చేసేయాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.
ఈరోజు కర్రీలోకి అయితే నేను ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి ముందుగానే. స్ప్రౌట్స్ అయితే వండుతున్నాను. మొలకలు చూస్తున్నారు కదా, మొలకలు అయితే నేను ముందుగానే స్టోర్ చేసి పెట్టుకుంటాను చేసుకొని. ఇంకా అందులోనైతే టమాటో వేసి అయితే వండుతాను అనమాట. చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ విధంగా. ముందుగా పోపు అయితే వేసేసుకొని ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నానండి. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇంకా టమాటా వేసేసుకొని అయితే నేను ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్, జీరా పౌడర్ కూడా యాడ్ చేసి ఇంకా వెంటనే మొలకలు అయితే వేసేసి ఇంకా కలిపేసి ఉడకబెడతాను. ఇంకా రెడీ అయిపోతుంది కర్రీ. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీ, పుల్కా, రోట్ సారీ పూరి చాలా బాగుంటుంది వీటిలలోకి అయితే. ఇంకా ఇందులో అన్నీ అయితే యాడ్ చేశానండి. మొలకలు, టమాటోలు అన్నీ యాడ్ చేశాను. ఇవి ఉడికిన తర్వాత ఇందులో సాల్ట్ని మనం కారం అయితే యాడ్ చేసుకుందాం. ఆ లోపు అయితే ఇంకా మూత పెట్టి ఉడికిద్దేద్దాం. ఇంకా నేనైతే టిఫిన్ చేసేసుకుంటున్నానండి. పెనం అయితే పెట్టేశాను. అది వేడెక్కిన తర్వాత అయితే ఇంకా పెసరట్టు అయితే వేసేసుకుంటాను. పెసరట్టు అయితే నేను డిఫరెంట్గా అయితే చేశానండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే నాకు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ నాకు ఒక లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది వీడియో అనేది, కానీ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పెసరట్టు ఈ విధంగా అయితే ట్రై చేయండి పిల్లలకి. నేను నానబెట్టిన విధంగా ఒక గ్లాస్ పెసర్లు తీసుకుంటే అందులో హాఫ్ గ్లాస్ మినపప్పు, పావు గ్లాస్ మినపప్పు, హాఫ్ గ్లాస్ బియ్యం అయితే వేసేసుకోండి. నేను వైట్ రైసే వాడలేదండి, నేను బ్లాక్ రైస్ వాడాను అనమాట. మధ్య వైట్ రైస్ తక్కువగా వాడుతున్నాను, బ్లాక్ రైస్, రెడ్ రైస్ ఇలా వాడుతున్నాను అనమాట. అందుకే ఈ పిండి బ్యాటర్ అనేది బ్లాక్ బ్లాక్గా ఉంది. నేను బ్లాక్ రైస్ వేయడం వల్ల. వైట్ రైస్ వేస్తే మనకు పెసరట్టు కలర్లో వస్తుంది, గ్రీన్ కలర్లో. కానీ బ్లాక్ రైట్ బ్లాక్ రైస్ అనేది యాడ్ చేయడం వల్ల ఇలా వచ్చిందనమాట. దోశ అయితే చాలా బాగా వస్తుందండి, మెత్తగా మంచిగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, ఎలా అంటే అలా వేసేసుకోవచ్చు. దోశ తీయడానికి అయితే కష్టపడిన అవసరం లేదండి, ఈజీగానే వచ్చేస్తుంది.
మనం ఈ పెసరట్టు అనేది టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలండి. వన్ సైడ్ కాల్చుకొని తినేసే అంత ఉండదు అనమాట. పెసరట్టు అనేది టూ సైడ్స్ కాల్చుకోవాలండి. ఎందుకు అని అంటే వన్ సైడ్ పచ్చిగానే ఉంటుంది, ఇంకా టూ సైడ్స్ కాల్చుకొని తినాలి. డైరెక్ట్ అలానే తిన్నామనుకో వన్ సైడ్ కాల్చుకొని తినడం వల్ల డైజెస్ట్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అందుకే పెసరట్టు అనేది టూ సైడ్స్ కాల్చుకోవాలి. బాగా పల్చగా వేసుకుంటేనైతే వన్ సైడ్ సరిపోతుంది. ఇంకా పెసరట్టు అనేది మరీ పల్చగానైతే రాదండి, కొంచెం మందంగానే వస్తుంది పెసరట్టు అనేది. నేనైతే ఇక్కడ ఇంకా బాదం అయితే పొట్టు తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది నా పెసరట్టు అనేది. దీనిలోకి కాంబినేషన్గా నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీ అయితే చేశానండి. మినిమం ఒక టూ are three దోశలు అయితే కంపల్సరీగా తింటాను నేను. ఇంకా చాలా బాగున్నాయి అనుకుంటేనైతే ఫోర్ దోశలు అలా తింటాను. మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తేనైతే అక్కడ మమ్మీ వైట్ రైస్తో చేస్తుంది కదా దోశలు అయితే అవి చాలా బాగుంటాయి మా మమ్మీ చేసినవి. అవి అయితే మినిమం మా మమ్మీ వేసిస్తూ ఉంటే ఒక ఫైవ్ are six కంపల్సరీగా తినేస్తానన్నమాట. చట్నీ కూడా బాగుంటుంది. ఇంకా మనం మనం చేసుకున్నవి అంత టేస్ట్ ఉండవు కదండి, నచ్చవు కదా మనది మనకు. మా అమ్మమ్మ కానీ మా మమ్మీ కానీ చేస్తే చాలా బాగుంటాయి రెసిపీస్. ఇంకా మనం ఇక్కడ చేసుకొని చేసుకొని తిని తిని ఉంటాం కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసినవి ఇంకా వేరే టేస్ట్లా ఉంటాయి కదా, కొంచెం ఎక్కువనే లాగిస్తాము. చూసారు కదండి, నా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. దోశ ఎన్ని వేసుకుంటానో అంతకంటే ఎక్కువ వేసుకుంటాను అనమాట. చట్నీ ఈరోజు అయితే కొబ్బరి చట్నీ చేశాను, నాకు చాలా ఇష్టం కొబ్బరి పల్లీల చట్నీ. పల్లీలు కాదండి, పుట్నాల చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఒక సెవెన్ బాదం అయితే తీసుకుంటున్నానండి. బాదం కంపల్సరీ డైలీ, బాదం లేకపోతేనైతే నేను పల్లీలు కూడా నానబెడతాను అనమాట. ఒకవేళ బాదం అయిపోయినాయి అనుకుంటే పల్లీలు అయితే నైట్ నానబెట్టి మార్నింగ్ తింటాను. ఈ బాదం అనేది ఎక్కువ రేటు ఉండి తీసుకోరు కదండి కొంతమంది, పల్లీలు కూడా నానబెట్టుకున్న సేమ్ ప్రోటీన్ వస్తుంది, సేమ్ అనమాట హెల్త్ బెనిఫిట్స్. ఇలా ట్రై చేయండి ఒకసారి అయితే.
మీకు టిఫిన్స్లలో ఏ టిఫిన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే పెసరట్టు అంటే చాలా ఇష్టం అండి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తాను పెసరట్టు తినడం. కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారండి, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేసి చెప్తున్నారు, ఏంటి ఇది తినడము, తినడం కూడా చూపిస్తారా అని కూడా కామెంట్ పెడుతున్నారు, నన్ను అడుగుతున్నారండి. మీకు చూడబుద్ధి కాకపోతే చూడకండి.
నేను చేసేవే ఫుడ్ వీడియోలు అండి. నార్మల్గా కొన్ని వీడియోస్ అయితే సాంగ్స్ పెట్టి చేస్తాను. మీకు చూడాలనుకుంటే చూడండి, లేకపోతే లేదు. నచ్చితేనైతే చూడండి, అంతే. ఇంకా కామెంట్ అంటే వేస్ట్గా పెట్టకండి.
వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నార్త్ సూరత్ వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానని కోరుకుంటున్నాను. Thank you, bye.